హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో రాజ్ కావ్య ఇద్దరు మాయని వెతకడానికి బయలుదేరుతారు. ఈ ఆపరేషన్ మాయ ఎలాగైనా తొందరగా కంప్లీట్ అయ్యేలా చేయి తండ్రి అని కావ్య దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అంతలో కారు ఆగిపోతుంది. ఆ కార్ని రిపేర్ చేసి మళ్ళీ ఎక్కుతారు. అంతలో మాయని ఎవరో తరుముతున్నట్టు కావ్యకి కనిపిస్తుంది. కావ్య కారు ఆపమంటుంది. కారు ఆపి దిగి చూస్తే ఆ రౌడీలు మేము దొరికితే ఎలాగైనా రుద్రాని పేరు బయటికి వస్తుంది అని వాళ్ళు వెనకకి వెళ్ళిపోతారు. మాయని కావ్య, రాజ్ ఇద్దరు ఇంటికి తీసుకొని వస్తారు. ఇంటికి వెళ్ళాక మాయను అందరి ముందు నిల్చోబెట్టి కావ్య అంటుంది, ఈమె నిజమైన మాయ, అంతకుముందు వచ్చిన ఆమె నిజమైన మాయ కాదు అని చెప్తుంది. అప్పుడు రుద్రాని, మేమెలా నమ్మాలి, ఇదో కట్టు కథనా, నువ్వు మీ అత్త మామని కలపడానికి మళ్ళో మాయని తీసుకొచ్చావా, ఇదేమన్నా నాటక రంగం అనుకుంటున్నావా, రంగస్థలం అనుకుంటున్నావా, ఎందుకు ఇలా తాపుకొక వేషాలు వేస్తున్నారు అని అంటుంది. అప్పుడు స్వప్న, ఎందుకు మీరు మధ్యలో ఎంటర్ అవుతారు, మీకు ఏడ పని లేదా, ఇప్పుడు ఎలాగైనా నిజాలు తెలుసుకొని అందరు కలిసిపోతారని మీ కళ్ళు మండుతున్నాయా అత్తయ్య అని అంటుంది స్వప్న. అప్పుడు ధాన్యలక్ష్మి కూడా ఆ మాయ నిజం చెప్పకముందే, తను ఏం మాట్లాడకముందే తిను మాయ కాదని మీరెలా చెప్తున్నారు, నీకెలా తెలుసు రుద్రాని అని అంటుంది. రాజ్ కూడా మీకు ఎలా తెలుసు ఈమె మాయ కాదని, మీరెలా చెప్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు రుద్రాని సైలెంట్గా ఉంటుంది. అప్పుడు ప్రకాశం కూడా ఈ రుద్రాణిని పాములు ఉన్న ఫామ్ హౌస్లో పడేస్తే అయిపోయేది, ఇలా పామును ఇంట్లో పెట్టి ఉంచడం చాలా ప్రమాదం అని అంటాడు. అప్పుడు సుభాష్ ఈమె అసలైన మాయ అని చెప్తాడు అందరికీ. కావ్య ఈ మాయ ఏం చెప్తుందో ఒకసారి వినండి అందరూ అని చెప్తుంది. అప్పుడు రాజ్ వాళ్ళ నానమ్మ కూడా, ఏంటి నువ్వేనా, అసలు ఏం జరిగిందో చెప్పు, ఈ బిడ్డ ఎవరి బిడ్డో చెప్పు అని అంటుంది. అప్పుడు రాజ్ వాళ్ళ తాతయ్య మాయని అడుగుతాడు, నువ్వు మాయవేనా అంటే అవును అంటుంది. మీ ఇద్దరికి సంబంధం ఉంది నిజమేనా అంటే అవును అని చెప్తుంది. ఈ బిడ్డ మీ బిడ్డేనా అంటే కాదు అని చెప్తుంది. నా వెనుక వేరే మనుషులు ఉండి ఇదంతా నడిపిస్తున్నారు, నేను ఒకవేళ ఇలా చేయకపోతే నన్ను చంపేస్తాను అని బెదిరించారు. మేమిద్దరం చనువుగా ఉండడం చూసి ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేసి ఆ బిడ్డ పుట్టిండని చెప్పమని చెప్పారు. అలాగే ఆ బిడ్డను అనాథ శరణాలయం నుంచి తీసుకొచ్చారు అని చెప్తుంది. మాయ అందరినీ క్షమించండి అని ప్రాధేయపడుతుంది. అపర్ణ దగ్గరికి వెళ్ళి మేము చేసింది తప్పే, మీ బాధ నాకు అర్థమవుతుంది, నన్ను క్షమించు, ఈ జీవితంలో మీకు కనిపించను, మీ లైఫ్లోకి మీ కుటుంబంలోకి మళ్ళీ రాను అని చెప్తుంది.
అప్పుడు ప్రకాశం ఏమన్నా పోలీసులకు పట్టించాలి అని అంటాడు. అప్పుడు రాజు వాళ్ళ నానమ్మ అవసరం లేదురా, తనదొక్కదే తప్పు మాత్రం లేదు కదా, మన అబ్బాయిది కూడా తప్పు ఉంది కదా, ఆమె ఇదంతా చేయలేదు కదా, వేరే వాళ్ళు చేయించారు కదా, అలాంటప్పుడు తనని ఎలా మనం పట్టిస్తాము అని అంటుంది. ఇంత దూరం వచ్చి మనకు నిజం చెప్పింది, అది చాలు మన ఇంట్లో ఉన్న గొడవలన్నీ సర్దుకుపోవడానికి. ఇక నువ్వు వెళ్ళమ్మా, మళ్ళీ కనిపించకు అని చెప్తాడు రాజ్ వాళ్ళ తాతయ్య. అప్పుడు అపర్ణని వాళ్ళ అత్తయ్య ఇప్పుడు నీకు సంతోషమే కదా, ఇప్పుడు నీ మైండ్లోంచి బాధలన్నీ తొలగిపోయాయి కదా అంటే అవును అని అంటుంది. ఇప్పటికైనా సంతోషంగా ఉంది నాకు, ఇప్పటికైనా ఇంట్లో గొడవలు అన్నీ సర్దు మణిగిపోయాయి అని అంటుంది అపర్ణ వాళ్ళ అత్తయ్య. అప్పుడు రుద్రాని అలా ఎలా హ్యాపీగా ఉంటారు, ఈ బాబు సంగతి ఏంటి అని అడుగుతుంది. ఈ బాబును తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పడేసి రండి అని చెప్తుంది రుద్రాని. అప్పుడు కావ్య నేను ఇంతవరకు ఈ కుటుంబంలో ఏమీ అడగలేదు, ఈ బాబు నాకు చాలా దగ్గరయ్యాడు, ఒక తల్లిలా చూసుకున్నాను ఇన్ని రోజులు, ఈ బిడ్డని నేను పెంచుకుంటాను అని చెప్తుంది. అవును నానమ్మ, ఆ దొంగ మాయ దగ్గర ఉన్నందుకే ఆ 2 డేస్ సరిగా నిద్ర కూడా పోలేదు, అలాంటిది అలా అనాథాశ్రమంలో పడేస్తే మేము ఉండలేము, ఈ బాబుని మేమే పెంచుకుంటామని చెప్తాడు రాజ్. ఇదేమైనా ధర్మసత్రం అనుకుంటున్నారా అనాథలందరినీ పెంచుకోవడానికి అని అంటుంది రుద్రాని. అప్పుడు స్వప్న మీరు ఉన్నప్పుడు అలా అనిపించలేదా ధర్మసత్రంలో, మీరు వచ్చినప్పుడే మీకు ఏం అనిపించలేదు, అలాంటిది ఇక బాబు గురించి మాట్లాడుతున్నారా, మీరు సైలెంట్గా ఉండండి అని అంటుంది స్వప్న. రాజు వాళ్ళ నానమ్మ ఈ బాబును పెంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం రా, మీ ఇద్దరి నిర్ణయానికి నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్తుంది. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో కావ్య బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడు రాజ్ వెనుక నుంచి సడన్గా వస్తాడు. అప్పుడు కావ్య కంగారు పడిపోయినట్టు అరుస్తుంది. అప్పుడు రాజ్ ఏమైంది అలా మొత్తుకున్నావు అని అంటే ఏం లేదండి మీకోసమే ఎదురు చూస్తున్నా అని అంటుంది. అవునా నా కోసం ఎదురు చూస్తున్నావా అంటే అవునండి మీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇంకా ఎంతసేపు ఆలస్యమా అని అంటుంది. అవునా నిజమా నువ్వు చెప్పేది అని అంటాడు రాజ్. అవునండి అని అంటుంది Kavya. Please like, share and subscribe చేయండి.